శ్రీమద్భగవద్గీత 14వ అధ్యాయము గుణత్రయ విభాగ యోగము. శ్రీ భగవానువాచ పరం భూయ ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానముత్తమం యజ్ఞాత్వా మునయః సర్వే పరాం సిద్ధిమితో గతా. శ్రీ భగవానుడు ఇలా అంటున్నాడు, నేను మళ్ళీ ఒకసారి ఈ యొక్క సర్వశ్రేష్టమైన విద్యను, అన్నింటికన్నా ఉత్తమమైన జ్ఞానమును నీకు వివరిస్తాను. ఇది తెలుసుకున్న గొప్ప సాధువులందరూ అత్యున్నత పరిపూర్ణతను సాధించారు. The Divine Lord said, I shall once again explain to you the supreme wisdom, the best of all knowledge, by knowing which all the great saints attained the highest perfection. Sattvam rajastama iti guna prakriti sambhava nibadnanti mahabhaho dehe dehinamavyayam. ఓ మహాబాహువులు కల అర్జున, భౌతిక ప్రాకృతిక శక్తి అనేది త్రిగుణములను కలిగి ఉంటుంది. సత్వగుణము, రజోగుణము మరియు తమోగుణము. ఈ గుణములే నాశము లేని నిత్య జీవాత్మను అశ్వర దేహమునకు బంధించును. O mighty armed Arjun, the material energy consists of three gunas, sattva, raja, tamas, the mode of goodness, the mode of passion, and the mode of ignorance. These modes bind the eternal soul to the perishable body. Tatra sattvam nirmalatvat prakashakamanamayam sukhasangena badnati జ్ఞానసంగేన చానఘ. వీటిలో సత్వగుణము మిగతా వాటికంటే పవిత్రమైనది అగుటచే ఇది ప్రకాశకమైనది మరియు చాలా క్షేమదాయకమైనది. ఓ పాపరహితుడా, సుఖానుభవము మరియు జ్ఞానము పట్ల ఆసక్తి వలన అది జీవాత్మను బంధించి వేస్తుంది. Among these sattvaguna, the mode of goodness being purer than the others is illuminating and full of well-being. O sinless one, it binds the soul by creating attachment for a sense of happiness and knowledge.
రజో రాగాత్మకం విద్ధి తృష్ణాసంగ సముద్భవం తన్నిబధ్నాతి కౌంతేయ కర్మసంగేన దేహినం. ఓ అర్జున, రజోగుణము మోహావేశ ప్రవృత్తితో కూడినది. అది ప్రాపంచిక కోరికలు మరియు మమకారముల వల్ల జనిస్తుంది మరియు ఆత్మను కామ్య కర్మల పట్ల ఆసక్తిచే బంధించి వేస్తుంది. ఓ అర్జున్, Rajoguna is of the nature of passion. It arises from worldly desires and affections and binds the soul through attachment to fruitive actions. తమస్త్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభి తన్నిబధ్నాతి భారత. ఓ అర్జున, అజ్ఞానంచే జనించిన తమోగుణము జీవాత్మల యొక్క మోహ భ్రాంతికి కారణం. అది సమస్త జీవరాశులను నిర్లక్ష్యము, సోమరితనము మరియు నిద్రచే భ్రమకు గురిచేస్తుంది. ఓ అర్జున్, Tamoguna, which is born of ignorance, is the cause of illusion for the embodied souls. It deludes all living beings through negligence, laziness, and sleep. సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తథా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత. లోభ ప్రవృత్తిరారంభ కర్మణామశమస్పృహ రజస్యేతాని జాయంతే వివృద్ధే భరతర్షభ. అప్రకాశో ప్రవృత్తిశ్చ ప్రమాదో మోహ ఏవ చ తమస్యేతాని జాయంతే వివృద్ధే కురు నందన. దేహములోని అన్ని ద్వారములు జ్ఞానముచే ప్రకాశితమైనప్పుడు అది సత్వగుణము యొక్క ప్రకటితము అని తెలుసుకొనుము. రజోగుణము ప్రబలినప్పుడు ఓ అర్జున, లోభము అంటే దురాశ, ప్రాపంచిక లాభము కోసం పరిశ్రమ, వ్యాకులత మరియు యావ పెంపొందుతాయి. ఓ అర్జున, అజ్ఞానము, జడత్వము, నిర్లక్ష్యము మరియు మోహము ఇవి తమోగుణం యొక్క ప్రధానమైన లక్షణములు. When all the gates of the body are illumined by knowledge, Know it to be a manifestation of the mode of goodness. When the mode of passion predominates, O Arjun, the symptoms of greed, exertion for worldly gain, restlessness and craving develop. O Arjun, nescience, inertia, negligence and delusion, these are the dominant signs of the mode of ignorance. యదా సత్వే ప్రవృద్ధే తు ప్రళయం యాతి దేహభృత్ తదోత్తమ విధాం లోకాన్ అమలాన్ ప్రతిపద్యతే. రజసి ప్రళయం గత్వా కర్మసంఘిషు జాయతే తథా ప్రలీనస్తమసి మూఢయోనిషు జాయతే. సత్వగుణ ప్రధానముగా ఉంటూ మరణించిన వారు జ్ఞానులు ఉండే పవిత్ర లోకాలను చేరుకుంటారు. రజోగుణ ప్రధానముగా ఉంటూ మరణించిన వారు కర్మాసక్తులైన వారిలో జన్మిస్తారు. తమోగుణ ప్రభావంతో ఉంటూ మరణించిన వారు జంతువుల జీవరాశిలో పుడతారు. Those who die with predominance of sattva reach the pure abodes which are free from rajas and tamas of the learned. Those who die with prevalence of the mode of passion are born among people driven by work, while those dying in the mode of ignorance take birth in the animal kingdom. సత్వాత్ సంజాయతే జ్ఞానం రజసో లోభ ఏవ చ ప్రమాదమోహౌ తమసో భవతో జ్ఞానమేవ చ. సత్వగుణముచే జ్ఞానము, రజోగుణముచే లోభము అంటే దురాశ, మరియు తమో గుణముచే నిర్లక్ష్యము మరియు మోహము అంటే భ్రాంతి జనించును. From the mode of goodness arises knowledge, from the mode of passion arises greed, and from the mode of ignorance arise negligence and delusion. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థా మధ్యే తిష్టంతి రాజసా జగన్య గుణ వృత్తిస్థా అధో గచ్చంతి తామస. సత్వగుణములో స్థితమై ఉన్నవారు ఉన్నత స్థాయికి వెళతారు. రజోగుణంలో స్థితమై ఉండేవారు మధ్యమ స్థాయిలోనే ఉండిపోతారు. తమో గుణములో స్థితమై ఉండేవారు అధోగతి పాలవుతారు.
Those situated in the mode of goodness rise upward, those in the mode of passion stay in the middle, and those in the mode of ignorance go downward. Shri భగవానువాచ ప్రకాశంచ ప్రవృత్తించ మోహమేవ చ పాండవ నద్వేష్టి సంప్రవృత్తాని న నివృత్తాని కాంక్షతి. ఉదాసీన వదాసీనో గుణైర్యో న విచాల్యతే గుణా వర్తంత ఇత్యేవం యోవతిష్టతి నేంగతే. భగవానుడు ఇలా అంటున్నాడు, ఓ అర్జున, ఈ త్రిగుణములకు అతీతులైన వారు సత్వగుణ జనితమైన ప్రకాశమును కాని, రజోగుణ జనితమైన కార్యకలాపములను కాని, లేదా తమోగుణ జనితమైన మోహభ్రాంతిని కాని అవి పుష్కలంగా ఉన్నప్పుడు ద్వేషించరు, లేదా అవి లేనప్పుడు వాటిని కాంక్షించరు. వారు ప్రకృతి గుణముల పట్ల తటస్థముగా ఉదాసీనంగా ఉండి వాటిచే అలజడికి గురికారు. గుణములే ప్రవర్తించుతున్నవని తెలుసుకొని వారు నిశ్చలముగా ఆత్మయందే స్థితమై ఉంటారు. The Supreme Divine Personality said, O Arjun, the persons who are transcendental to the three gunas neither hate illumination, which is born of sattva, nor activity, which is born of rajasa, nor even delusion, which is born of tamas. When these are abundantly present, nor do they long for them when they are absent. They remain neutral to the modes of nature and are not disturbed by them. Knowing it is only the gunas that act, they stay established in the self without wavering. సమదుఃఖ సుఖస్వస్థ సమలోష్టాస్మకాంచన తుల్యప్రియా ప్రియో ధీరా తుల్యనిందాత్మ సంస్తుతి. మానాపమానయోస్తుల్య తుల్యో మిత్రారిపక్షయో సర్వారంభ పరిత్యాగి గుణాతీత స ఉచ్యతే. సుఖ దుఃఖాలలో ఒక్క రీతిగానే ఉండేవారు, ఆత్మ భావనయందే స్థితమై ఉండేవారు, మట్టి ముద్ద, రాయి మరియు బంగారము వీటన్నిటినీ ఒకే విలువతో చూసేవారు, అనుకూల లేదా ప్రతికూల పరిస్థితిలో ఒక రీతిగానే ఉండేవారు, తెలివైన వారు, నిందాస్తుతులను రెంటిని సమముగా స్వీకరించేవారు, గౌరవమును అవమానమును ఒక్కరీతిగానే తీసుకునేవారు, శత్రువుని మిత్రుడిని ఒకలాగే చూసేవారు, అన్ని యత్నములను విడిచిపెట్టిన వారు, వీరు త్రిగుణములకు అతీతులైన వారు అని చెప్పబడుతుంది. Those who are alike in happiness and distress, who are established in the self, who look upon a coal, a stone, and a piece of gold as of equal value, who remain the same amidst pleasant and unpleasant events, who are intelligent, who accept both blame and praise with equanimity, who remain the same in honor and dishonor, who treat both friend and foe alike, and who have abandoned all enterprises, they are said to have risen above the three gunas. Srimad Bhagavad Gita 14వ అధ్యాయము సమాప్తము.